హాయ్ అండి, నేను మీ దుర్గా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. చూసారు కదా, ఇక్కడ నిమ్మకాయలు ఈ సైజులో ఉండాలన్నమాట. నిమ్మకాయలు మంచిగా దోరగా పండిన కాయలు అనమాట. మరి పచ్చికాయలు అనుకోండి పసర వాసన వచ్చి చేదు చేదులాగా అనిపిస్తుంది అనమాట, లైట్గా అలా అనిపిస్తుంది. చూసారు కదా, ఈ సైజు కాయలు చక్కగా ఈ కలర్లో ఉన్నాయి, ఏరి తీసి తెచ్చుకోండి, మచ్చలు లేకోకుండా ఉన్నవి. ఇక్కడ చూసారు కదండి, నేనైతే ఒక ముప్పై కాయలు అయితే రప్పించాను అనమాట. కొలత అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఒక ఇరవై కాయలు మనం పచ్చడి పట్టుకుందాం అనుకోండి, ఒక పది కాయలు మాత్రం రసానికి తీసుకోవాలి, ఒక పది కాయలు ముక్కలుగా తీసుకోవాలన్నమాట. ఓకేనా? రసం అయితే పది కాయలు తీసుకుంటే గనక రసానికి చక్కగా ఈక్వల్గా ఉంటుంది, సరిపోతుంది అనమాట. పసుపు కారం కలుపుతాం కదండి, కొలత ప్రకారంగా కలుపుతాం కాబట్టి కారం కలప కలిపినప్పుడు మనకి గుజ్జు గుజ్జుగా బాగా బాగుంటుంది పచ్చడి అనేది. అదే మనం రసం తక్కువ తీసుకున్నాం అనుకోండి, మనం కారము అవన్నీ వేసినప్పుడు ఏమవుతుందంటే గట్టిగా అనిపిస్తుంది పచ్చడి అనేది. అట్లా గట్టిగా లేకోకుండా మనం పది కాయలు మంచి రసం ఉన్న కాయలు పది కాయలు తీసుకున్నాం అనుకోండి, పది కాయలు ముక్కలకి పది కాయలు రసానికి తీసుకున్నాం అనుకోండి, అసలు పచ్చడి కూడా చక్కగా గుజ్జు గుజ్జుగా మనం కలుపుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మాత్రం కొలత కొంచెం గట్టిగా ఉన్న కాయలు ఈ కలర్లో ఉన్నాయి తీసుకోండి. మరి మెత్తని కాయలు అయితే వద్దు, తోలు పల్చగా ఉండాలండి. అది రసం అయితే బాగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదండి, తోలు మందం కాయలు అయితే అంత టేస్ట్ అనిపించదు, బాగుండదు, రసం ఎక్కువ రాదనమాట. అలా చూసుకొని మీరు తెచ్చుకోండి. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసేస్తాను. నేనైతే ఇక్కడ ముప్పై కాయలు రప్పించానండి. ముప్పై కాయలు ఒక పదిహేను కాయలు అయితే నేను పచ్చడికి, ఒక పదిహేను కాయలు అయితే నేను రసానికి వా వాడతానమాట. ఇప్పుడైతే మనం ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా ముక్కలు అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి ముక్కలు అనేది. చూసారు కదా, ఈ సైజులో ఉంటే మనకి పచ్చడికి బాగుంటుంది అనమాట. గింజలు అయితే నేను తర్వాత తీస్తానండి, ముందైతే ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ పచ్చడి అనేది మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టం అండి. పెరుగన్నంలోకి ఇష్టంగా తింటారనమాట. నేను పెద్దగా అంత ఇదిగా అయితే నేను ఇష్టపడను, నాకు ఎందుకో మరి వేరే పచ్చళ్ళు అంటే కొంచెం తింటాను కానీ నిమ్మకాయ పచ్చడి అంటే పెద్దగా తినను అనమాట. ఎప్పుడో రేరుగా మా హస్బెండ్ కోసమే ఈ పచ్చడి పడుతున్నానండి. వన్ ఇయర్ పైనే వస్తుంది అనమాట. ఆయన ఒక్కడే కాబట్టి పెరుగన్నంలో తింటారు, అందుకని ఆయన కోసమే పడుతున్నాను ఈ పచ్చడి అనేది. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఈ ముక్కలన్నీ కట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే గింజలు తీసేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా గింజలు తీసుకొని ఒక డబ్బాలో వేసేసుకుందామండి. ఇదిగోండి ఇది ఎప్పుడు కూడా నిమ్మకాయ పచ్చడి దీంట్లోనేనండి నేను పట్టేది, అందుకని ఇదే పెడుతున్నాను ఈ డబ్బాలోనే. ఇంకా దీంట్లో ఏ పచ్చడి వేయనండి, ఈ డబ్బాకి నిమ్మకాయ ఫ్లేవర్ అనేది బాగా పట్టేసింది అనమాట. అందుకనే ఇంకా నిమ్మకాయ పచ్చడికే వాడతాను ఈ డబ్బాలో. చూసారు కదా, ఇప్పుడైతే ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందామండి గింజలు తీసి. ఇవన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి మూడు రోజులు అట్లా ఊరనివ్వాలండి. రోజు ఒకసారి అది ఆ బాక్స్ అనేది డబ్బా అనేది కుదుపుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక గరిటెతో ఇలా మెల్లగా కలుపుకుంటే సరిపోతుంది. అట్లా డైలీ కూడా మూడు రోజులు మాత్రం పచ్చడిని కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, మూడు రోజులు మూడు రోజులు అయితే సరిపోతుందండి. ఒక్కొక్కసారి అయితే ఇంకా ఊరలేదంటే కనుక ఇంకా రెండు రోజులు అట్లా ఉంచినా పర్వాలా. లేదంటే వన్ ఇయర్ వరకు కూడా అట్లా పసుపు ఉప్పు వేసేసి పెట్టేసినా పర్వాలేదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కారము, మెంతి పొడి, లేదంటే ఆవు పొడి ఇష్టం ఉన్న వాళ్ళు మెంతి పొడి, లేదా కొంతమంది అయితే వెయ్యరండి, కొంతమంది వేస్తారు. అది మీ టేస్ట్ని బట్టి కొంచెం మెంతి పొడి ఆవు పొడి వేసేసి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. తాలింపు కూడా అయితే మా మా చిన్నతనంలో అయితే మా అమ్మగారు అసలు తాలింపు కూడా పెట్టేవాళ్ళు కాదండి. మూడు రోజులు ఊరని ఇచ్చేసేసి కారం కలిపేసేసి పెట్టేసేవాళ్ళు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెరుగన్నంలో మేము తినేవాళ్ళము. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి. చూసారు కదా, కొంతమంది అయితే ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చేంజ్ అవుతున్నాయి అని చెప్పేసి. ఇప్పుడైతే అవసరం లేదండి, ఈ పచ్చడికైతే అవసరం లేదనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రసానికి తీస్తున్నాను అనమాట. ఒక పదిహే పదిహేను కాయలు రసానికి. ఇదిగోండి, ఇవ ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని రసం పిండేసుకుందాము. ఇదిగోండి, కటింగ్ చేసేసాను. రసం కూడా ఒక గిన్నెలో పిండుకుంటున్నానండి. ముక్కలు మనం ఎంత ఎన్ని ఉన్నాయో మనం గిన్నెతో కొలుసుకుందామండి. ఎందుకంటే కారం ఉప్పు కరెక్ట్గా సరిపోవాలి కదా. ఇదిగోండి చూసారు కదా, ఈ గిన్నెతో నేను కొలుస్తున్నానండి. ఎన్ని గిన్నెలు ఉన్నాయో దాన్ని బట్టి మనం కారము ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ కలపనవసరం లేదు, కరెక్ట్ కొలతలతో వేసుకుంటే. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడైతే నేను ఈ గిన్నెతో కొలుస్తున్నాను. చూసారు కదండి, ఒక ఒక గిన్నె. ఇదిగోండి, ఇది రెండోది అనమాట. చూసారు కదా, ఎప్పుడు కూడా పచ్చళ్ళకి కరెక్ట్గా కొలతలు ఉండాలండి. అప్పుడే పచ్చడి ఏ పచ్చడి అయినా సరే పాడవదనమాట. ఉప్పు పులుపు కారం ఇవన్నీ కరెక్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఇది మూడో గిన్నె అనమాట. ఇదిగోండి నాలుగు గిన్నెలు అయినాయి నాకు. ఇదిగోండి ఇది నాలుగోది అనమాట. ఈ గిన్నె ప్రకారమే ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి నాలుగు గిన్నెలు అయినాయి ఆ గిన్నెతో. ఓకేనా, ఇది చూసారు కదా. మీరు ఎప్పుడు కూడా కొలత అనేది మీరు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నాలుగు గిన్నెలు నిమ్మకాయలకి చూసారు కదండి, ఒక గిన్నె గల్లుప్పు వేస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఈ గిన్నె గిన్నె పడుతుంది అనమాట. మనం రసం కూడా పదిహేను కాయలు రసం కూడా వేస్తున్నాం, పదిహేను కాయలు ముక్కలు తీసుకున్నాం కదండి, దానికి సరిపోను ఒక గిన్నె పడుతుంది అనమాట. చూసారు కదా, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా చూసారు కదా, లాస్ట్లో కొంచెం ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నారా రెండు స్పూన్లు అట్లా పసుపు వేసుకుందామండి. ఇదిగోండి పసుపు కూడా వేసేసుకొని శుభ్రంగా మొత్తం కలిసేలాగా కుదుపుకోవాలండి, గరిటె పెట్టుకోకుండానే. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఇదిగోండి ఈ విధంగా మొత్తం కూడా ఈక్వల్గా మనం ఇట్లా కదుపుకుంటూ ఉంటుంటే అడుగుది పైకి పైది కిందకి అట్లా వెళ్తుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, శుభ్రంగా అంతా కలిసేలాగా పసుపు అక్కడక్కడ ఉంటుందండి, అందుకనే శుభ్రంగా మనం ఇలా కదిపేసుకున్న తర్వాత రసం అంతా పోసేసుకుందామండి. రసం పోసుకొని మళ్ళీ ఒక్కసారి ఈ విధంగానే కలిపేసుకుందాం. చూసారు కదా, పసుపు మొత్తం ముక్కలకన్నిటికీ బాగా పట్టాలండి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి రోజు కూడా ఒకసారి గరిటతో కలుపుకుంటే సరిపోతుందండి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు తర్వాత నుంచి మీరు కారం కలుపుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారు కదా, కలిపేసాను. ఇప్పుడు నేను ఒక పక్కకు పెట్టేస్తున్నానండి. ఇది నెక్స్ట్ డే అనమాట. చూసారు కదా, అప్పటికే చక్కగా ఊరింది. ఇదిగోండి రసం కూడా చక్కగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో ఇట్లా కలిపేద్దాం, ఎందుకంటే ఊరు ఉంటాయి కదా ముక్కలు. ఇదిగోండి చూసారు కదా, మెల్లగా ఇట్లా కలిపేసుకోండి. ఇదిగోండి ఇట్లా మరో మూడు రోజులు కలిపండి. ఇది నాలుగో రోజు అనమాట. చూసారు కదా, ఇంకొంచెం చిక్కబడింది గ్రేవీ అనేది. చూసారు కదా, ఇప్పుడైతే మనం కారం కలిపేసుకుందామండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లో తీసుకుంటాను. ఇదంతా కూడా నిమ్మకాయ పచ్చడి అనేది, నిమ్మకాయ ముక్కలు అనేది నేను ఒక బౌల్లో తీసుకొని కారం కలిపేసుకుందాము. ఒక బౌల్లో వేసుకుంటే మనకి కారం కలపటానికి అనేది ఈజీగా ఉంటుందండి. ఇది డబ్బా కదండి, కొంచెం కారం అడుగును ఉంటుందన్నమాట. దీంట్లోనే కలిపామనుకోండి కారం వేసి కొంచెం అడుగును ఉండే అవకాశం ఉంటుంది, ముక్కలకి కరెక్ట్గా పట్టదనమాట. అందుకని ఇట్లా బౌల్లో వేసుకున్నాను. వేసుకొని మనం స్టార్టింగ్లో మనం ఏ గిన్నెతో మనం గల్లుప్పు అనేది తీసుకున్నాం కదండి, సాల్ట్ అది తీసుకున్నాం కదా, అదే గిన్నెతో మనం కారం తీసుకుందామండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసాను ముక్కలన్నీ. ఇదిగోండి చూసారు కదా, అదే గిన్నెతో నేను ఒక గిన్నె కారం వేస్తున్నాను. ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పచ్చడి పట్టి కూడా నేను వన్ మంత్ అవుతుంది. One month one month one and half month అవుతుంది అనమాట. మేము అప్పుడప్పుడు తింటూనే ఉన్నాం. నేను అసలు ఇష్టంగా తిననండి. అలాంటిది ఈ ఈ పచ్చడి నేను పట్టుకున్న తర్వాత చాలా చాలా బాగుంది. టేస్ట్ అనేది కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి అనమాట. నేను కూడా అప్పుడప్పుడు టేస్ట్ చేస్తున్నాను. ఉట్టి అన్నంలోని, నేను పెరుగన్నంలో కంటే కూడా ఉట్టి అన్నంలోనే ఒక రెండు ముద్దలు అనేది నేను తింటున్నాను అనమాట. అంత బాగా టేస్ట్ బాగా నచ్చింది. నేను పెద్దగా ఇష్టంగా తినను, అలాంటిది నేను పట్టుకున్నాను కదండి, ఈసారి బాగుందనమాట పచ్చడి అనేది. చక్కగా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూసారు కదా, కారం ఇట్లా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట కలిసేలాగా. ఇప్పుడైతే నేను ఒక ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు లైట్గా ఫ్రై చేశానండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఊరికే సెగకట్లా ఫ్రై చేసేసి గ్రైండింగ్ చేసుకున్నాను అనమాట. వేసామా వేయలేదా, మెంతిపొడి ఆవు పొడి వేసామా వేయలేదా అన్నట్టుగా వేసుకోవాలి, మరీ ఎక్కువైతే కూడా బాగోదు. చూసారు కదండి, ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు, అంతేనండి. టోటల్గా కలిపితే చూసారు కదా ఒక స్పూన్ ఉన్నారా అంతే. లైట్గా ఫ్రై చేసేసి మెంతులు ఆవాలు కూడా మెత్తగా గ్రైండింగ్ చేసేసి అవి కూడా వేసేసానండి. చాలా చాలా బాగుందనమాట పచ్చడి. మనకి ఏ ఫ్లేవర్ కూడా మరీ డామినేషన్ చేసినట్టుగా అయితే లేదనమాట. ఈ పౌడర్ కూడా మంచిగా ఈ విధంగా కలిపేలాగా కలిసే కలిసేలాగా కలిపేసుకోండి. చూసారు కదండి, మనం పదిహేను కాయలు మనం నిమ్మరసం పిండుకున్నాం కాబట్టి గ్రేవీ ఇంత చిక్కగా చక్కగా కారం అవన్నీ వేసినా కరెక్ట్గా సరిపోయింది. అది మనం తక్కువ వేసుకున్నాం అనుకోండి రసం అనేది కారం వేసినప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. అందుకే నేను ముందు చెప్పింది. చూసారుగా, కరెక్ట్గా ఉందన్నమాట ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు ఇదంతా శుభ్రంగా కలిపేసుకున్నాం కదండి. నేను మళ్ళీ మనం ఏదైతే నిమ్మకాయలు ఊరబెట్టుకున్నామో అదే డబ్బాలో తీసేసుకుందామండి. తీసేసుకొని కొంచెం తీసి నేను తాలింపు పెడతాను. లేదంటే ఇట్లా కూడా తినేసేయచ్చు అనమాట. ఇలా కూడా ఒక గంట తర్వాత మనం తినేసేయచ్చు. చాలా వరకు తాలింపు పెట్టరు, మా అమ్మగారు అయితే తాలింపు పెట్టేవాళ్ళు కాదు. నేనైతే అప్పుడప్పుడు తాలింపు పెడతా. ఇలా కూడా తింటాము, లేదంటే తాలింపు కూడా పెడతాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఈ డబ్బాలు అయితే నేను పక్కకు పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం గిన్నెలో తీసి పెట్టాను కదా, ఇదిగోండి చూసారు కదా, ఈ పక్కన గిన్నెలో ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఓకే, తాలింపు ఉన్నా తాలింపు లేకపోయినా ఎలా తిన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి మనం కళాయి పెట్టేసుకుందామండి. చిన్న బాండి పెట్టేసుకుందాము. ఇదిగోండి స్టవ్ వెలిగించేసాను. ఇదిగోండి చిన్న బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా కాగిపోయింది అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు తాలింపు దినుసులు వేస్తున్నానండి. చూసారు కదా, అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసి వేసాను అనమాట. తోలు తీసేసి పైది వేసాను. అట్లాగే మూడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక్కసారి అయితే ఇది కలిపేసుకుందామండి ఈ విధంగా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఇదంటే ఇప్పుడు డైలీ వాడేస్తాం కాబట్టి కరివేపాకు కూడా వేసేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది చల్లగా అయిన తర్వాత పచ్చళ్ళు కలిపేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చళ్ళు నేనైతే కలిపేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, పచ్చడి అయితే సూపర్గా ఉందండి. నేను చెప్పినట్టు యాజ్ it is కాయలు కూడా మీరు ఏరి తెచ్చుకోండి చక్కగా. మంచి కాయలు కొంచెం గట్టిగా ఉన్నవి, మంచిగా దూరగా, మంచి ఎల్లో కలర్లో, తోలు అనేది పల్చగా ఉండాలండి, మందం ఉండకూడదు. మందంగా ఉంటే రసం అనేది ఎక్కువ రాదనమాట. ఇవి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి కాయ ఎంచుకునేటప్పుడు. ఓకేనా? తాలింపు వేసి కలిపేసుకున్నాం కదా, నేను ఒక బౌల్లో తీసేసానండి. ఇదిగోండి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఈ పచ్చడి పట్టి నేను వన్ అండ్ హాఫ్ మంత్ పైన అవుతుందండి. ములక్కాయ పచ్చడి అప్లోడ్ చేశాను కదండి. ఈ రెండు కూడా ఒకటేసారి పెట్టా పట్టాను అనమాట. ములక్కాయ పచ్చడి ప్లస్ నిమ్మకాయలు కూడా అదే రోజు మా హస్బెండ్ నిమ్మకాయలు తీసుకొచ్చారు. ఇంకా రెండు పచ్చళ్ళు ఒకటేసారి పెట్టాను. కాకుండా ఏంటంటే మీకు అప్లోడ్ చేయటమే లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. అప్పటి నుంచి కూడా మేము వాడుతూనే ఉన్నాం, తింటున్నాం కాబట్టి టేస్ట్ అంత బాగుందని నేను ఖచ్చితంగా చెప్తున్నానండి. మీరు యాజ్ it is ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు చెప్పండి. అలాగే దీనికి ముందు వీడియో కూడా ములక్కాయ పచ్చడిది వీడియో కానీ అది కూడా చాలా చాలా బాగుందండి. పచ్చడి కూడా చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి. ఓకేనా? ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఓకేనా? బాయ్ అండి.